Hi all, welcome to my YouTube channel. So మనం ఈరోజు ఈ వీడియోలో మీ పర్సన్స్ యొక్క ఫీలింగ్స్ ఏంటో చూద్దాం. ఇది ఓన్లీ లవ్ రిలేషన్షిప్ అండి. సో నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో కానీ క్రష్కి కానీ ఎవరికైనా చూడొచ్చు. అండ్ ఇది timeless reading and collective reading. అందరికీ అన్ని మెసేజెస్ రెజినేట్ అవ్వకపోవచ్చు. రెజినేట్ అయినవి మీరు తీసుకోండి, రెజినేట్ కాకపోతే ఆ పాయింట్స్ మీకోసం కాదు అని చెప్పేసి అర్థం. ఓకే, సో వీడియోలోకి వెళ్దాం. సో ఇది లవర్స్ కార్డ్ అండి. యూట్యూబ్ ఫాలో చేయదని చెప్పేసి రివర్స్ పెట్టాను. సో ఏదో కార్డ్ అని చెప్పేసి అనుకోకండి. అండ్ రివర్స్ పెట్టినంత మాత్రాన రీడింగ్ రివర్స్ అయితే కాదు. సో ప్రజెంట్ మీ person ఎలా ఉన్నాడు అంటే కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నాడండి. అండ్ తన లైఫ్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ నుంచి పీస్ఫుల్గా ఉండాలి అని చెప్పేసి అనుకుంటున్నాడు. మీ person యొక్క ఫీలింగ్స్, కరెంట్ ఫీలింగ్స్ ఏంటి అంటే మీ person యొక్క సిచ్యువేషను పీస్గా లేడండి అతను. అంటే మేబీ తన పర్సనల్ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఫ్యామిలీ ఇష్యూస్ కావచ్చు, ఏవైనా కావచ్చు. ప్రజెంట్ అయితే తను పీస్ఫుల్గా లేడు. అందుకే ఈ కనెక్షన్ని కొంచెం అవాయిడ్ చేస్తున్నాడు. సో ప్రజెంట్ తనైతే లైక్ ఎలా ఆలోచిస్తున్నా అంటే ఫస్ట్ ఈ ప్రాబ్లమ్స్, పర్సనల్ ఇష్యూస్ కానీ ఫ్యామిలీ ఇష్యూస్ ఏమున్నాయో అవి ఫినాన్షియల్ రిలేటెడ్ ఇష్యూస్ ఏవైనా కావచ్చు, తన లైఫ్లో ఉన్న ఆ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకొని తర్వాత కనెక్షన్ గురించి ఆలోచించాలి అన్నట్టు అనుకుంటున్నాడు. సో తను ఆ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేసుకునేడానికి అయితే ట్రై చేస్తున్నాడు. సో నాకు తెలిసి ప్రాబ్లమ్స్ అనేవి తొందరలో సాల్వ్ అవుతాయండి. సో ఆ పర్సన్స్ యొక్క ప్రాబ్లమ్స్ తొందరలో సాల్వ్ అవుతాయి. సాల్వ్ అయిన వెంటనే కనెక్షన్ గురించి థింక్ చేస్తాడు. అండ్ మీ person ఏమనుకుంటున్నాడు అని అంటే మీరిద్దరూ ఒకరి కోసం ఒకరు పుట్టారన్నట్టు ఫీల్ అయిపోతున్నాడు అనమాట. సో లవర్స్ ఎనర్జీ, మీ పర్సన్స్కి మీ మీద ఫీలింగ్స్ ఉన్నాయి, అట్ the same time మీకు మీ పర్సన్స్ మీద చాలా లవ్ ఉంది. సో ఆ పర్సన్కి మీరు ఇన్ని రోజులు if in case ఆ పర్సన్కి మీరు లైక్ మీ మీద లవ్ లేదు అని చెప్పేసి అనుకుంటుంటే మాత్రం అలా అనుకోకండి. ఆ పర్సన్కి మీ మీద లవ్ ఉంది, బట్ ఏంటంటే ఆ పర్సన్ ఉన్న సిచ్యువేషన్ వల్ల ఆ పర్సన్ మిమ్మల్ని రీచ్ అవుట్ అవ్వలేకపోతున్నాడు. If in case మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా కూడా అదే రీజన్ అండి. ప్రజెంట్ ఈ లైక్ తన పర్సనల్ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ చేసుకొని దాని తర్వాత మీకు మీతోటి టైం స్పెండ్ చేయాలన్నట్టు అనుకుంటున్నాడు. ఎందుకంటే తన ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడు మీకు టైం ఇవ్వలేకపోవచ్చు కదా. సో అందుకే తనేమనుకుంటున్నాడు అని అంటే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ చేసుకున్న తర్వాత నేను అప్పుడు తన దగ్గరికి వెళ్తాను అన్నట్టు ఆలోచిస్తున్నాడు. సో నాకు తెలిసి మీరు కొంచెం వెయిట్ చేయడం మంచిది. And if in case no contact సిచ్యువేషన్లో ఉన్నా కూడా ఆ పర్సన్కి కొంచెం స్పేస్ ఇవ్వండి. ఆ పర్సన్కి స్పేస్ ఇస్తే ఆ పర్సన్ తనకున్న ఫీలింగ్స్ అన్నీ సారీ తనకున్న ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ చేసుకొని మీ దగ్గరకు వస్తాడనమాట. సో మీరేంటంటే చెప్పాను కదా, మీరు మీ పర్సన్కి మీ మీద లవ్ లేదు అన్నట్టు ఆలోచిస్తున్నారు అని చెప్పేసి అలా ఆలోచించకండి. మేబీ సిచ్యువేషన్స్ అలా అయ్యి ఉండొచ్చేమో పాస్ట్లో, నాకు తెలిసి మీ person మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు అన్నట్టు మీకు అనిపించి ఉండొచ్చు. కానీ ఆ పర్సన్ అయితే మీ మీద లవ్ లేక అయితే మిమ్మల్ని ఇగ్నోర్ చేయలేదు, తనకున్న ప్రాబ్లమ్స్ వల్ల మిమ్మల్ని ఇగ్నోర్ చేశాడు. లవ్ లేకపోవడం అయితే రీజన్ కాదు. మీ పర్సన్కి మీ మీద లవ్ ఉంది, జెన్యున్గా లవ్ ఉంది. సో ఆ పర్సను ఖచ్చితంగా మీ దగ్గరకు వస్తాడు. మీరు మాత్రం నెగిటివ్గా థింక్ చేయకండి. సో మీరు ప్రజెంట్ మీ person ఇప్పుడు మీ person తోటి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అని అనుకోండి, మీ మీద మీరు ఫోకస్ చేయండి. అంటే లైక్ మీ పర్సనల్ గ్రోత్ మీద, మీ కెరీర్ గ్రోత్ మీద మీరు కొంచెం మీరు ఇంప్రూవ్ అవ్వండి. మీ మీద మీరు ఫోకస్ చేసుకొని సెల్ఫ్ లవ్ చూసుకోండి. మీ person అయితే ఖచ్చితంగా మీ లైఫ్లోకి మళ్ళీ రీఎంట్రీ అనేది ఇస్తారు. సో ఇక్కడ ఏంటంటే మీ లవ్లో అయితే ఒక న్యూ బిగినింగ్ అయితే కనిపిస్తుందండి. చెప్పాను కదా, మీ person ప్రాబ్లమ్స్ క్లియర్ చేసుకున్న తర్వాత మీ దగ్గరకు వస్తాడు అని చెప్పేసి. సో ఇక్కడ ఏం కనిపిస్తుందంటే మీ లవ్లో ఒక న్యూ బిగినింగ్ అనేది కనిపిస్తుంది. అయితే కొంచెం టైం పట్టచ్చు. అది ఎంత టైం అనేది ఆ మీ person మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. అట్ the same time మీ మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది. మీరు ఈ కనెక్షన్ గురించి మరీ ఎక్కువగా థింక్ చేయకోకుండా మీ సెల్ఫ్ మీద మీరు మీ మీద మీరు ఫోకస్ చేసుకున్నారు అనుకోండి, ఆ హీలింగ్ అనేది మీరు మిమ్మల్ని హీల్ చేసుకున్నారు అనుకోండి, ఆటోమేటిక్గా మీ person కూడా మీ ప్రా వాళ్ళ ప్రాబ్లమ్స్లో నుంచి త్వరగా బయటికి రావడానికి ఛాన్సెస్ అనేవి అయితే ఉంటాయి. సో మీ లవ్ గురించి అయితే ఏం ప్రాబ్లం లేదు, మీ లవ్లో న్యూ బిగినింగ్ అనేది ఉంది. At the same time me love అనేది ఒక పీస్ఫుల్గా పీస్ఫుల్ గ్రోత్ అనేది ఉంటుందన్నమాట. ఫ్యూచర్ మీ లవ్ యొక్క ఫ్యూచర్ ఎలా ఉంటుందంటే చాలా హ్యాపీగా ఉంటారు. At the same time me person మీ దగ్గరకు వచ్చి న్యూ బిగినింగ్ స్టార్ట్ చేసినప్పుడు అన్ని ప్రాబ్లమ్స్ అనేవి క్లియర్ అయిపోతాయి. మీ రిలేషన్లో ఉన్న బ్లాకేజెస్ అన్నీ కూడా కంప్లీట్గా అయిపోయి మీరిద్దరూ హ్యాపీగా ఉంటారు అని చెప్పేసి ఇక్కడ చూపిస్తుందండి. సో మీ person మీద మీకు నెగిటివ్ ఒపీనియన్ ఉంటే మాత్రం దాన్ని అయితే రిమూవ్ చేసుకోండి. మీ person జెన్యున్గా మిమ్మల్ని లవ్ చేస్తున్నాడు, తనకున్న ప్రాబ్లమ్స్ వల్ల మాత్రమే మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తుండొచ్చు. సో కొంచెం టైం ఇవ్వండి తనకి, తన ప్రాబ్లమ్స్ క్లియర్ చేసుకొని మీ దగ్గరకు వస్తాడు. మీ రిలేషన్లో న్యూ బిగినింగ్ ఉంది. అండ్ న్యూ బిగినింగ్ ఒకటే కాదు, పాజిటివ్ అవుట్కమ్ కూడా ఉందండి. మీ రిలేషన్ అనేది చాలా మంచిగా ఉంటుంది. సో మీరు ఎక్కువగా థింక్ చేయాల్సిన అవసరం లేదు దాని గురించి. సో ఇది ఈరోజు రీడింగ్. అండ్ మీ person మీకు చెప్పాలనుకుంటున్న లవ్ మెసేజెస్ ఏంటో చూద్దాం. I do talk about you. Me person మీ గురించి మాట్లాడుతున్నాడండి. అది ఎవరితోనే ఉండొచ్చు, మేబీ ఫ్రెండ్స్తో, ఫ్యామిలీ మెంబర్స్తో, ఆర్ ఎల్స్ తను వర్క్ చేసే వర్క్ ఎన్విరాన్మెంట్లో మాట్లాడుతూ ఉన్నాడు. Wow, I have so much to say you. Wow, me person మీకు చాలా చెప్పాలి అని చూస్తున్నాడు. అంటే చెప్పాను కదండి, ఆ ప పర్సన్కి some personal issues, family issues ఏవో ఉన్నాయి అని చెప్పేసి. సో మేబీ ఆ person మీతోటి అన్నీ షేర్ చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటున్నాడు. నాకేమనిపిస్తుంది అంటే ఇక్కడ మీకు మీ person ఏవి చెప్పకుండా మిమ్మల్ని ఇగ్నోర్ చేసినట్టు ఉన్నారు, మిమ్మల్ని దూరం పెట్టినట్టు ఉన్నారు. సో ఇప్పుడు ఈ person అనేది మీకు చెప్పాలి అని చెప్పేసి, చాలా మాట్లాడాలి అని చెప్పేసి అనుకుంటున్నాడు. సో ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నాడో చూద్దాం. So you are too good for me. Me person అనుకుంటున్నాడు మీరు తనకి చాలా కరెక్ట్ అన్నట్టు అనుకుంటున్నాడు అనమాట. So I feel like you have moved on from me. ఇందాక చెప్పాను కదా, ఏవి చెప్పకుండా ఒక క్లారిటీ ఇవ్వకుండా మీ person మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నట్లయితే మీరు మూవ్ ఆన్ అవుతున్నారేమో అని చెప్పేసి ఆ person అనుకుంటున్నాడు.
And I hide who I really am I am from you. So me person ఏమంటున్నాడంటే అతను మీ దగ్గర ఏవో లైక్ తన రియాలిటీని దాచిపెట్టారు అన్నట్టు అనిపిస్తుంది. అంటే మేబీ మీ person మీకు ఎలా చూపించిండొచ్చు అంటే తనకు మీ మీద ఇష్టం లేదు అన్నట్టు చూపించిండొచ్చు, కానీ అదైతే నిజం కాదు. అది ఈ person చెప్తున్నాడు. మేబీ తను చూపించడం ఒకలాగా చూపించి ఉండొచ్చు, తనని తనకు లోపల ఇష్టం పెట్టుకొని కూడా మీరంటే ఇష్టం లేదు అన్నట్టు చూపించి ఉండొచ్చు. సో అది చెప్తున్నాడు. And I hope I haven't lost you. And ఇంకొకటి ఏంటంటే మీ person hope అయితే పెట్టుకున్నాడండి మిమ్మల్ని లాస్ అవ్వలేదు అని చెప్పేసి. సో లాస్ట్ మెసేజ్ అంటే I always knew you were my other half. So ఈ person ఫీలింగ్ ఏంటి అంటే మీరు తన బెటర్ ఆఫ్ అన్నట్టు ఫీల్ అవుతున్నాడండి. సో ఇది ఈరోజు రీడింగ్. మీకు రెజొనేట్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీకు ఇది నా రీడింగ్ అన్నట్టు రెజొనేట్ అయ్యింది అని అనుకుంటే కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.